చాలా ఉత్సాహం ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారిలో కనపడింది. అధికారం వస్తుందన్న ఇది ఆయన కళ్ళలో కనపడింది. నాకున్న అనుభవం, పవన్ కళ్యాణ్కున్న పవరు, మోదీ గారు ఉన్న చరిష్మాతో అధికారంలో రాబోతున్నాం ఈ కూటమి అన్నారు. అదే టైంలో అన్ని వర్గాలకి ఆదుకోవడానికి మేము ఉన్నాం, ఒక భరోసా ఇస్తామని చెప్పి అన్నారు. అదే సమయంలో సిపిఎస్ రద్దు, పోలీసులకు కావచ్చు, వాళ్ళకి సెలవుల విషయంలో కావచ్చు, మిగతా జాబ్ క్యాలెండర్ విషయంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పాడు. దీంతోపాటు పురంధేశ్వరి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఈ కూటమిలో ఒక అద్వితీయమైన శక్తి అని ఆమె కూడా పొగిడింది. అంటే ఇది స్టార్టింగ్ అంటారా? కోస్తా జిల్లాలతో స్టార్ట్ అయిన, అదే ఉభయ గోదావరి జిల్లాలతో స్టార్ట్ అయిన ఈ ముగ్గురు కలయిక రాబోయే రోజుల్లో కోస్తాలో, రాయలసీమలో కూడా ఉండబోతుందని అనుకుంటున్నారా?
తప్పనిసరిగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో వాళ్ళ ముగ్గురు కలిసిన సభ ఒకటి ఉంటుంది.
ఇరవై ఐదు Very good.
ఇరవై ఐదు. అయితే మీరు ఇంకో ఇంకోటి గమనించారు లేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది పరస్పరం ఒకరికొకరు మద్దతుగా మాట్లాడుకున్నారు. ఆడ చంద్రబాబు నాయుడు గారి అనుభవంలో ఆయన ఏం చేశాడు, ఆయన ఎలా అవసరం అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదే సమయంలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఏ సందర్భంలో తనకు సహాయం అందించారో చెప్పుకొచ్చారు. కష్టకాలంలో అండగా నిలిచారు పవన్ కళ్యాణ్. నా జీవితంలో పవన్ కళ్యాణ్ని మర్చిపోలేను అన్నారు. ఈ మాట అంటే వీళ్ళు వ్యూహాత్మకంగా ఓటు ట్రాన్స్ఫర్ కోసం చంద్రబాబు నాయుడు గారి మీద ఒక సదుద్దేశం జనసేనలో, పవన్ కళ్యాణ్ పట్ల ఒక ప్రేమ తెలుగుదేశం శ్రేణుల్లో రావటానికి, తద్వారా ఓటు ట్రాన్స్ఫర్ కావటానికి వాళ్ళిద్దరూ చాలా వ్యూహాత్మకంగానే మాట్లాడుతున్నారు. ఒకరి పట్ల ఒకరు అభిమానాలు, ప్రేమలు వాళ్ళు బయటకు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి అవి ఉన్నాయి, వాటిని ఎగ్జిబిట్ చేయకపోతే జనాల్లో ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అవ్వదు.
కరెక్టే మీరు చెప్పింది. ఉభయ గోదావరి జిల్లాలో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లేవనెత్తారు. మరింత స్పష్టంగా జీవితంలో మర్చిపోలేను అనుకున్న చంద్రబాబు నాయుడు గారు మరింత స్పష్టంగా పవర్ షేర్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉంటుంది అనే మాట ఆయన నుంచి వస్తా అంటారా?
అంటే రాదు, దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే
రాదని మీరు భావిస్తున్నారా, లేకపోతే ఆయన నోటి నుంచి రాదని అనుకుంటున్నారా?
నేను రాదని అనుకుంటున్నా.
ఎందుకని అంటారు?
అంటే ఇక్కడ పవర్ షేరింగ్ అనేది సెన్సిటివ్ ఇష్యూ అండి. ఇప్పుడు ఇరవై నాలుగు నియో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
అవును,
ఆయన పోటీ చేస్తుంది నూట నలభై చిల్లర, నూట నలభై నాలుగు.
నూట నలభై నాలుగు.
ఈ క్రమంలో ఇప్పుడు ఆ పవర్ షేరింగ్ వస్తే ఇరవై ఒక్క సీట్లలో ఎంత మేలని మీరు అనుకుంటున్నారు? ఈ పవర్ షేరింగ్ అంటే మళ్ళీ ఈ నూట నలభై నాలుగులో అంత వ్యతిరేకత, ఒక అసంతృప్తి వస్తుందని వాళ్ళు కూడా అట్లే భావిస్తారు.
కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చించదలసిన అంశాలు కాదు అనే ఉద్దేశంతో ఎన్నికల తర్వాతే వీటిని మాట్లాడుకుందాం అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశం.
మరి లోకేష్ గారు పలు సందర్భాల్లో నో డౌట్ ఎటువంటి అంబిక్యూటీ లేదు, చంద్రబాబు నాయుడు గారే సీఎం అని చెప్పి అన్నప్పుడు అదే భావన జనసేన కేడర్లో ఉండదు అని మీరు అనుకుంటున్నారా?
ఏమైనా
రెండు వేల పద్నాలుగులో అనుభవం ఉన్న వ్యక్తి కావాలని చెప్పి సాక్రిఫైస్ చేశారు.
ఏ భావన ఆల్రెడీ అడ్జస్ట్ అయిపోయిందండి. అది అది మీరు చెప్పింది వాస్తవం. అది లోకేష్ ద్వారా దాన్ని వ్యక్తపరిచారు.
అవును,
వ్యక్తపరిచి అందరూ కూడా మానసికంగా సిద్ధమయ్యేలాగా చేశారు. ఇప్పుడు అందరూ మానసికంగా సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్కి ఈ టర్మ్ ముఖ్యమంత్రిగా అవకాశం ఉండదని సిద్ధమయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ వ్యూహాలు పవన్ కళ్యాణ్కి ఉన్నాయి. సందర్భం వచ్చి అవసరం వస్తే డెఫినెట్గా చక్రం తిప్పే స్థాయిలో పవన్ కళ్యాణ్ ఉంటారు. మేబీ ఆయనకి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ కూడా రావచ్చు.
మేబీ అదే అదే కోరుకుంటున్నారు. కోరుకోవడం తప్పలేదు కదండి.
తప్పేం తప్పేముంటుంది?
మీరు అన్నట్టు కష్టకాలంలో ఆదుకున్నప్పుడు వాళ్ళ నాయకుడు సీఎం కావాలనుకోవడం తప్పలేదు కదా. ఇప్పుడు తొంభై నియోజక తొంభై గెలవాలి, ఎవరైనా మ్యాజిక్ ఫిగర్ దాటాలి అంటే అప్పుడు ఆ సమయంలో బొటాబొటీ బడ్జెట్లో పవన్ కళ్యాణ్కి రేపు
మీరు అన్నట్టు అంటే మీరు అన్నట్టు ఒక నలభై స్థానాలు పవన్ కళ్యాణ్ గారికి వచ్చి ఉంటే అప్పుడు ఖచ్చితంగా పవర్ షేరింగ్ అనేది కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఏమైందంటే ఇరవై ఒక్క స్థానాలే రావడంతో పదిహేను గెలుస్తుంది.
రేపు పదిహేను గెలుస్తుంది అనుకోండి, ఆ పదిహేను గెలిస్తే అక్కడ డెబ్బై దగ్గర ఆగిద్ది అనుకోండి, అప్పుడు పరిస్థితి డెబ్బై డెబ్బై ఐదు మంది టీడీపీ ఉంటే ఆధారపడాలి కదా.
అదేనండి నేను చెప్తుంది. మీరన్నీ చాలా కొలతలు పెట్టి లెక్కలేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఎట్లా సీఎం.
అవును,
కానీ అలాంటి భావనలో జనం ఉంటే అలాంటి భావనలో జనం ఉంటే కనుక చాలా డ్యామేజ్ అవుతుంది కూటమికి.
ఒకవేళ వస్తే
అవుట్ రైట్ నూట నలభై నాలుగు స్థానాలకు కనీసం నూట ముప్పై స్థానాల్లో తెలుగుదేశం గెలవాలా, ఇరవై ఒకటి ఇరవై ఒకటి జనసేన గెలవాలని అనుకోవాలి తప్ప మీరు ఓహో ఆయనకి తగ్గితే ఈయనకు వస్తుందని, ఈయన్ని పూర్తిగా అణిచేయాలి, ఈయన అసలుకి రాకూడదు పైకి అని వాళ్ళు అనుకున్నా కానీ ఇలాంటి భేదభావాలు ఎక్కడున్నా కానీ కూటమిలో డెఫినెట్గా ఆయనకి అడ్వాంటేజ్ అయింది.
ఇక్కడ ఒకటి సార్, నమస్కారానికి కిరణ్ గారు, కిరణ్ గారు మీరు చెప్పింది కరెక్టే.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి.
నమస్కారానికి నమస్కారం, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. ఆపదలో స్నేహస్తం అందించిన వ్యక్తికి కూడా త్యాగాలకి సిద్ధపడి మరింత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి తెగిపోయి మూడు నుంచి తెలియదని మేము అంటలేదు.
పవన్ కళ్యాణ్ గారికి తెలియదా?
ఇక్కడ ప్రజల గురించి చెప్తున్నారు కిరణ్ గారు. మీ ఆలోచన నేను నేను అంటలా.
నేను నేను అంటుంది మనము మన వాస్తవాలు గమనించాలి.
మీరు ఇందాక అన్నారు, ఏమన్నారు? అదృష్టం కలిసి వచ్చి పవన్ కళ్యాణ్ సీఎం అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నారు.
మనం chandu srinivas గారు మన వాస్తవాలు కూడా గమనించాలి. పోటీ చేయగలిగే బలమైన అభ్యర్థులు ఉండాలా, అలాంటి నియోజకవర్గాలు ఉండాలి. అప్పుడే అక్కడ అవకాశాలు ఉంటాయి. మీరు నేను ఇంకొకళ్ళు ఊహించినట్టుగా ఆశించినట్టుగా మనం నలభై గెలిచేస్తాం, యాభై గెలి ఇవన్నీ కాదు. గతంలో రెండు ఎలక్షన్లలో దెబ్బతినున్నాం. రెండు వేల తొమ్మిదిలో దెబ్బతిన్నాం, రెండు వేల పంతొమ్మిదిలో దెబ్బతిన్నాం. కాబట్టి ఆయన దానికి తగ్గట్టుగా అన్నీ పరిశీలించుకొని అన్నీ ఆలోచించి దీనికి కన్ఫైన్ అయ్యాడు. కాబట్టి ఇంకా మనం ప్రజల్లో ఇంకా నలభై అనుకు ఎవరు అనుకోవట్లా, ఇరవై ఒకటికి అందరూ హ్యాపీ అయిపోయారు. అలాగే పవర్ షేరింగ్ సంబంధించి కూడా ఎవరు దాని గురించి ఆలోచించరు.
మీ ఆలోచన కిరణ్ గారు, ఓకే, ప్రజల్లో ఉన్నది మీకు తెలియంది కాదు. మీ మనసులో మీ మనసులో పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని ఉండదా?
సార్ మీకు ఒక మాట చెప్తాను చంద్ర శ్రీనివాస్ గారు, chandu srinivas గారు ఒక మాట చెప్తా, అది ఉంటుందండి, నేను చెప్తా వినండి.
నేను చెప్పండి, స్ట్రైట్గా చెప్పండి.
ఒక మాట చెప్తా ఒక మాట ఒక మాట చెప్తా.
సరే, ఇక ఈ టాపిక్ పక్కన పెడదాం.
ప్రతి పార్టీలో అతివాదులు అని ఉంటారు, ఎక్స్ట్రీమిస్ట్ ఉంటారు. అతివాదులు ఎప్పుడు కూడా కొంచెం ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. అది తెలుగుదేశం పార్టీలో ఉండరా? తెలుగుదేశం పార్టీలో కూడా మేము సొంతంగా గెలిచేస్తాం అనుకునే వాళ్ళు ఉండరా? డెఫినెట్గా ఉంటారు. జనసేన పార్టీలో కూడా అరవై డెబ్బై మనం గెలుస్తాం అనుకునే వాళ్ళు ఉంటారు. మనం జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవట్లేదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని. ఈ అతివాద ధోరణి ఉంటుంది, వాళ్ళలో ఉంటారు. అత్యంత పర్సెంటేజ్ ఒక ఐదు పది శాతం ఉంటారండి.
ఇప్పుడు అది పొరపాటు. ఇప్పుడు స్వాతంత్రోద్యమంలో అతివాదులు లేనిదే స్వాతంత్రం వచ్చిందే మీరు అనుకుంటున్నారా? లాల్ బాల్ పాల్ తీసుకోండి, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తీసుకోండి, వాళ్ళు జీవితాలు సాక్రిఫైస్ చేశారు. అటువంటి త్యాగదనులు జనసేనలో లేరంటారా? మీరు ప్రాక్టికాలిటీకి దగ్గరగా ఉండండి సార్. మీరు కూటమికి కూటమికి బీటలు వాటాలని ఎవరు అనుకోవట్లా.
ప్రాక్టికల్
ఒకవేళ అవకాశం వస్తే పవన్ కూడా పవర్ షేరింగ్లో టూ ఇయర్స్ అయినా ఉండాలని కోరిక తప్పేమన్నా
ఇప్పుడు దాని గురించి చర్చ అనవసరం కదా chandu srinivas గారు.
మీకు అవసరం లేదనుకుంటారు, ప్రజలు కోరుకుంటున్నారు కదా.
ప్రజలు కోరుకోవట్లేదు ఎవరు.
సరే, ఈ టాపిక్ పక్కన పెడదాం. ఇకపోతే కోస్తా జిల్లాలకు వెళ్దాం. కోస్తా జిల్లాలు కూడా మీరు దాదాపు నెల్లూరు కానించి చిత్తూరు, రాయలసీమ వెళ్ళారు. కడప కూడా, కడప ఇటు సైడు ఎలా ఉంది? గతంలో క్లీన్ స్వీప్ మూడు స్థానాలు, ఒకటి ఒకటి పయ్యావుల కేశవ్, హిందూపూర్ బాలకృష్ణ, కుప్పం చంద్రబాబు నాయుడు తప్పితే మొత్తం వైసీపీకి వచ్చేసింది. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎలా ఉంది
ఈసారి ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుంటున్నానండి రాయలసీమలో.
రాయలసీమలో? Out of fifty two
Telugu Desam party ఒక ఇరవై ఇరవై ఐదు సీట్లు తెలుగుదేశం పార్టీకి వస్తాయని అనుకుంటున్నాను.
good good move.
So కొంత పై చేయి పై చేయి వై వైఎస్ఆర్సీపీది ఉండొచ్చు
అంటే ఇప్పుడు జనసేన కలవటం వల్ల, అక్కడ జనసేన బీజేపీ కలవటం వల్లే కదా,
డెఫినెట్గా.
అంతే కదా, ఈ పొత్తుతో అక్కడ ఈక్వేషన్స్ మారు.
డెఫినెట్గా రాయలసీమలో జనసేన ఓటు బ్యాంక్ కూడా గణనీయంగానే ఉంది. కాకపోతే బయటకి మీకు గోదావరి జిల్లాల్లో ప్రొజెక్ట్ అయినంతగా అక్కడ ప్రొజెక్ట్ అవ్వదు.
ఇప్పుడు రాజంపేట ఉంది సార్, రైల్వే కోడూరు ఉంది సార్, శ్రీకాళహస్తి ఉంది, తిరుపతి ఉంది, చిత్తూరు ఉంది. తిరుపతి పక్క ఈ బెల్ట్ అంతా కూడా దాదాపు యాభై రెండు out of twenty five seats బలిజలు చాలా కీలకమైన ఓటు పోలరైజేషన్ అవుతుంది. ఇక్కడ మీరు తిరుపతి చూడండి, వైసీపీ నుంచి వచ్చి చిత్తూరు నుంచి వచ్చిన ఆయన తిరుపతిని కంటెస్ట్ చేస్తున్నాడు. గతంలో చరిత్ర చూసుకుందాం, చిరంజీవి గారు అక్కడి నుంచి గెలిచాడు. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా అక్కడ బలంగా మీరు ఈ ఈక్వేషన్స్లో ఈ కూటమికి మీరు అన్నట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ రావచ్చు. సరే, ఇకపోతే మీరు చూశారు అప్పుడు నెల్లూరు నెల్లూరు కూడా వేమిరెడ్డి బయటికి రావటం వల్ల అక్కడ పూర్తిగా దెబ్బతిన్నది. అక్కడ
నెల్లూరులో ఐదు స్థానాల పైన వచ్చిన ప్రతిసారి అధికారంలోకి వచ్చిందండి తెలుగుదేశం పార్టీ. సో ఇప్పుడు కూడా కనీసం నెల్లూరులో ఆరు స్థానాలు డెఫినెట్గా గెలుస్తుంది, అవుట్ ఆఫ్ టెన్ అని అనుకుంటున్నాను.
వచ్చే సూచన డెఫినెట్గా అనిల్ యాదవ్ అక్కడ పోవటం కావచ్చు, అక్కడ కార్పొరేటర్ కావటం కావచ్చు.
అక్కడి నుంచి మొదలు పెడితే ఈ కృష్ణా జిల్లా వరకు కూడా తెలుగుదేశం ఆధిపత్యం స్పష్టంగా, కూటమి ఆధిపత్యం స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు ప్రకాశం జిల్లా చూసుకుందాం, పక్కన గుంటూరు తీసుకుందాం.
ఒక్క సీటు కూడా జనసేనకి ఇవ్వలేదు. మరి అది కొద్ది ప్రభావం ఉంటుందా ఉండదనుకుంటున్నారా?
ఇంకా అవన్నీ ఆలోచించే పరిస్థితుల్లో జనం లేరండి.
మీరు క్షేత్రస్థాయిలో ఎలా ఉంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్రెడీ క్షేత్రస్థాయిలో ఆల్రెడీ దానికి ఇంకా నలభై రోజుల పాటు సమయం ఉంది. ఇప్పటికే మొత్తం అడ్జస్ట్ అయిపోయారు, మానసికంగా సిద్ధమైపోయారు అన్నింటికి. ఇవాళ ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చారు, ఇరవై ఒక్క స్థానాలు గెలిపించాలి జనసేన శ్రేణుల ఆలోచన. అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే ఉంటుందో కూటమిని గెలిపించుకోవాలి. కూటమిని గెలిపించుకోకపోతే ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ కోటైపోతే జనసేనకు కూడా నష్టమే కదా.
అందరికీ వాళ్ళు ముగ్గురు నష్టమే.
కాబట్టి ఇంకా మాకు అక్కడ సీట్లు ఇవ్వలేదు, అయిపోయింది, అదంతా అయిపోయింది ఆల్రెడీ. పోతిన మహేష్ లాంటి వాళ్ళు ఎంత ఇష్యూస్ క్రియేట్ చేసినా ఇప్పుడు నెల్లూరులో ఆయన వెళ్ళిపోయాడు, మనుక్రాంతి వెళ్ళిపోయి మనుక్రాంత్ రెడ్డి వెళ్ళిపోయినందుకు పండగ చేసుకున్నారు, నెల్లూరులో
మనుక్రాంత్ రెడ్డి, అంతకుముందు కేతారెడ్డి వినోద్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఏ దీపావళి పండుగ చేసుకున్నారు సార్, మందులు కాల్చారు.
పండగ చేసుకున్నారు. పోతిన మహేష్ వెళ్ళిపోయారు, పోతిన మహేష్ వెళ్ళిపోయారు.
ఇన్నాళ్ళు పార్టీని బతికించలేదు.
పోతిన మహేష్ వెళ్ళిపోతే మళ్ళీ ఆత్మీయ సమావేశం పెట్టి పోతిన మహేష్ పోతే దరిద్రం పోయింది అనుకున్నారు. జనసేన పార్టీలో కూడా వ్యూహాత్మకమైన చర్యలు కొనసాగుతున్నాయి. గతంలో కేవలం జనసేన పార్టీలో ఎవరో వెళ్ళిపోయి పీఆర్పీ టైంలో ఎవడో వెళ్ళిపోయి బురదేసేస్తాను లేకపోతే దీని మీద విషం చిమ్ముతానంటే ఇప్పుడు అట్లా లేదు సిచ్యువేషన్. ఇవాళ వన్ టు టెన్ పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్ చూసి వీళ్ళందరూ నాయకులు అయ్యారు తప్ప మిగతా ఏం లేదు. కాబట్టి మీకు ఆ మొత్తం ఎక్కడెక్కడ సీట్లు రాలేదు, ఇంకా దానికి సీట్ల గురించో లేకపోతే ఓట్ల గురించో ఆలోచించే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడైతే ఉందో అంతా సెటిల్ డౌన్ అయిపోయింది. ఇంకా రాబోయే నలభై రోజుల్లో ఇంకా మానసికంగా అందరూ సిద్ధమైపోతారు. గట్టిగా ఒక దృఢమైన బంధంతో ముందుకెళ్ళటం అనేది ఖాయం.
ఓకే, గుడ్. మీరు చెప్పింది బాగుంది, చాలా పాజిటివ్ ఉంది, క్షేత్రస్థాయిలో ఉంది మీరు చెప్తున్నారు.